హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందా తుఫాన్ హడావుడి ఎలా ఉంది? రాత్రి నైట్ అంతా కూడా చాలా టెన్షన్ తోటి పడుకున్నాము. ఎందుకంటే మన ప్రభుత్వాలు లేకపోతే మన వాతావరణ శాఖ వారు చాలా హడావుడి చేశారు. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద ఉరుములతో కూడిన వర్షాలు లేదా గాలులతో కూడిన వర్షాలు అని చాలా హడావుడి చేశారు. ఏదేమైనా భగవంతుడి దయవల్ల మనకి తుఫాన్ అయితే కొంచెం దాటిపోయిందని చెప్పాలి. రాత్రి కొంచెం బాగానే నిద్ర పట్టింది. పెద్ద వాతావరణం అనుకూలంగానే ఉంది. పెద్ద గాలి అయితే ఏమి రాలేదు. వర్షం తెల్లవారులు అయితే కురుస్తూనే ఉంది కానీ సన్నగా, గాలి అయితే పెద్ద లేదు అని చాలా స్లోగానే ఉంది. దానికి మనం చాలా సంతోషించాలి. ఆ భగవంతుడి దయవల్ల కొంచెం సేఫెస్ట్గానే ఉన్నాం మన జిల్లాలు. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే చాలా చోట్ల కొన్ని సోషల్ మీడియాలో చూస్తున్నాం, వీడియోలో చూస్తున్నాం, చాలా చోట్ల చాలా తీవ్రంగా మరి ఊళ్ళోకి వరదలు వచ్చేసి చాలా ఇళ్ళు మునిగిపోతూ ఉంటున్నాయి. చాలా మరి పశువులు, మూగజీవులు చాలా అయితే కొట్టుకుపోతూ ఉంటున్నాయి. ఏదేమైనా చాలా జాగ్రత్తగానే ఉండాలి. మళ్ళీ కొంచెం లోతట్టు ప్రాంతాల వారు కొంచెం మెరక ప్రాంతాలకు అయితే మరి వెళితే చాలా సేఫెస్ట్ ఉంటుందని భావిస్తున్నాం ఫ్రెండ్స్. ఏదేమైనా కొంచెం ఈరోజు కొంచెం వాతావరణం తెల్లగానే ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. వాతావరణం అయితే కొంచెం తేటగానే ఉంది. వర్షం రావట్లేదు, కొంచెం లైట్గా గాలి వేస్తుంది అంతే. కొంచెం ఆకాశం కూడా కొంచెం తేటగానే ఉంది. ఈ తుఫాను ఇక్కడతోటి ఆగిపోతే మట్టుకి చాలా బెస్ట్. రేపు ఎల్లుండి కూడా 2 ఫంక్షన్లు ఉన్నాయి. ఆ ఫంక్షన్ కొంచెం మరి అవి కూడా ఫంక్షన్లు కూడా కొంచెం మంచిగా జరిగితే బాగుంటుందని భావిస్తున్నాము. ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి చాలామంది పని పాటలు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాము. వర్షాలు ఇలా ఉండటం వలన చాలామంది ఇళ్లలో నుండి ఏ పనికి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా ఉన్నాము. ఈ వాతావరణం ఇక్కడితో కొంచెం క్లియర్ అయితే ఏదో పని చేసుకోవచ్చు. మళ్ళీ డ్వాక్రా వచ్చేస్తుంది. అప్పుడు ఇవాళ 29 తారీఖు అనుకుంటా. ఇవాళ 29 తారీఖు, మరి ఫస్ట్ తారీఖు నుంచి మళ్ళీ డ్వాక్రాలు కట్టాలి. ఇంట్లోకి అన్నీ చూసుకోవాలి. గ్యాస్ బండ ఒకటి దగ్గరికి వచ్చేసింది, గ్యాస్ బండ ఒకటి వేయించాలి. పిల్లోడు పుట్టినరోజు వచ్చే నెల ఒకటి ఉంది. పిల్లోడు పుట్టినరోజుకి బట్టలు అవి ఒకటి కొనాలి. చాలా ఖర్చు ఉంది ముందు ముందు. నాకు అసలు బట్టలు లేవు, నేను కూడా ఏంటి బట్టలు తీసుకోవాలి. పిల్ల స్కూల్ నుంచి ఒకటి ఫోన్ చేశారు, వాళ్ళ స్కూల్ ఫీజు కట్టమని ఫోన్ అయితే చేశారు. ఇవన్నీ వన్ బై వన్ కొంచెం చాలా డబ్బులతో పని ఉంది కాబట్టి కొంచెం మంచి వాతావరణం ఉంటే ఏదో పనిలోకి వెళ్ళి కొంచెం అవన్నీ బాకీలన్నీ తీర్చేయచ్చు. ఇది విషయం ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఎలాగుందో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మా ఏరియాలో కొయ్యలగూడెం మండలం కొంచెం క్లియర్గానే ఉంది.
మా పైన ఒకటి ప్రాజెక్టు, కొంగువారిగూడెం ప్రాజెక్ట్ అని ఒకటి ఉంది, కానీ కొంచెం అక్కడ వాళ్ళ ప్లానెడ్గా ఫస్టే ఒక 10 రోజుల క్రితమే అన్ని వాటర్ అంతా డౌన్లోకి వదిలేశారు సముద్రంలోకి. ఇప్పుడు కూడా మన కాలువ పైనుంచే వస్తుందండి, అదే రోడ్ పైనుంచే వస్తుందంట, కాలువ వదిలేశారు. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను వీలుగుంటే. మన వీడియోని మీరు లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసేవాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి, మిమ్మల్ని కోరుకునేది అదే, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసేదల్లా మీరు చేసేది మీరు చేయదగ్గది కూడా ఒకసాయమే. మా వీడియో కంపల్సరీగా మీరు కామెంట్ చేస్తారని, లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ తుఫాను నుంచి మనం కూడా సేఫ్గా బయటపడ్డామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు రోడ్డు మీద జనం ఏం చేస్తున్నారో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, బ్యాక్ కెమెరా. ఇదిగో ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఇలా ఉంది. కొంచెం మా ఇల్లు కాబట్టి కొంచెం మా నాన్నగారు కొంచెం సిమెంట్ చేయించారు. సిమెంట్ చేయించడం వలన కొంచెం వర్షమైనా పర్లేదు, బంద్ ఏమి ఉండదు. కాకపోతే ఈ సిమెంట్ చేయించే క్రితం అయితే మా ఇల్లు కూడా చాలా బంద్గా ఉండేది. అసలు మాది వెనకాల రోడ్డు కాబట్టి నీళ్ళు అసలు బయటికి వెళ్ళేవి కాదు. చూడండి, తూర్పు రోడ్డు అయితే చాలా వరకు వెళ్ళిపోతాయి నీళ్ళు. మా పడమర రోడ్డు కాబట్టి ఇక్కడ నీళ్ళన్నీ ఇంటి మీద వచ్చి నీళ్ళు ఇవన్నీ కూడా ఇంటి జారిపోయి ఇక్కడే ఉండేవి నీళ్ళు. ఇక్కడ నా కాళ్ళ కాడ ఇదంతా బంద్ అయిపోయేది, చాలా అసలు అడుగు వేయడానికి కూడా ఉండేది కాదు. ఇది కూడా బంద్ అయిపోయేది, ఇది కూడా బంద్ అయిపోయేది ఫ్రెండ్స్. ఈ సిమెంట్ చేయించిన తర్వాత మనకి కొంచెం బంద్ అయితే అవ్వట్లేదు, బండ్లు ఎట్టుకోవడానికి నడవడానికి ఏం ఇబ్బంది అయితే లేదు. చూడండి, ఇంటి చుట్టూ తిరిగా అయితే మనం కొంచెం సిమెంట్ అయితే చేంజ్ చేసాము. నా పెళ్ళి ఆ టైం అప్పుడు కొంచెం సిమెంట్ చేయించడం వలన కొంచెం బంద్ అయితే అవ్వట్లేదు. ఇల్లు కూడా కొంచెం మాదిరి గట్టిగానే ఉంది. ఎందుకంటే ఎప్పుడు 1997, 1996 ఆ టైంలో కట్టిన ఇల్లు ఇది. అందరి ఇల్లు కొంచెం ఆల్మోస్ట్ పాడైపోయినాయి, కానీ మావి కూడా చాలా వరకు పాడైపోయినాయి. వాసాలు అటువైపున రెండు వాసాలు అయితే బ్యాక్ సైడ్ అటువైపున బ్యాక్ సైడ్ అటు పక్కన ఎదర గ్యాస్ పొక్కేసి అదే గ్యాస్ పోయి ఒక వాసం పక్క వాసాలు అయితే కుళ్ళిపోయినాయి. ఇది కూడా వాసన తడిసిపోతుంది చూడండి ఫ్రెండ్స్. చాలామంది వీళ్ళు వాసాలు అయితే ఇరిగిపోయినాయి, కానీ మాది పక్క ఒక్క వాసమే ఇరిగిపోయింది. చూడండి, ఎక్కడ కూడా ఇరిగిపోతుంది వాసం, ఇదే నానిపోతుంది. భగవంతుడు కనికరిస్తే ఇక్కడ కూడా ఇల్లు కట్టుకోవాలి ఫ్రెండ్స్. మేము చాలామంది మా తోటి వాళ్ళు, మరి మా రిలేటివ్స్ చాలామంది ఇల్లు కట్టేసుకున్నారు. మేము ఒక్కళ్ళమే ఏ ఇల్లు కట్టుకోలేకుండా ఇలా ఉండిపోయాము. దేవుడు మీరు ఆశీర్వదిస్తే, మా ఛానల్ మీరు సపోర్ట్ చేస్తే మేము కూడా అలా అట్లాంటి ఇల్లు ఒకటి చిన్న ఇల్లు ఒకటి కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మేము ఇల్లు కట్టుకోవాలని, ఇట్లాంటి ఇల్లు ఒకటి కట్టుకోవాలని, డాబా ఇల్లు మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. మా వీడియోని సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ తుఫాన్ కారణంగా రోడ్డు మీద ఎవరెవరు ఉన్నారో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
డబ్బులు ఇస్తాను, ఎంత 2 ఏళ్ళు మాట 3 ఏళ్ళు మాట.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, రోడ్డు మీద అయితే అలా ఉన్నారు.
ఎంత 500 రెండు మిరప మొక్కలు.
ఇటువైపు వస్తే ఇక్కడ ఉన్నారు. గాలి అయితే మళ్ళీ మా ఫాస్ట్గా వస్తుంది.